India, Sports Authority of India సంయుక్తంగా నిర్వహించిన అస్మిత అథ్లెటిక్ లీగ్ ఉమెన్ 26. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, అస్మిత మీన్, దీని పేరు వచ్చేసి అస్మిత. దీని ముఖ్య ఉద్దేశం భారతదేశంలోని 300 జిల్లాల్లోని 26 రాష్ట్రాల 300 జిల్లాల నుంచి గ్రామీణ ప్రాంతాల అండర్ ఉమెన్ 16, 14 సంవత్సరాల బాలికలకు మాత్రమే ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల ముఖ్య ఉద్దేశం వారిలో దాగి ఉన్న క్రీడా నైపుణ్యాన్ని బయటకు తీసి వీరిని భవిష్యత్తులో ఏషియన్ గేమ్స్కు అండ్ ఒలింపిక్కు తయారు చేసే విధంగా వీరికి ఉచితంగా కేంద్ర ప్రభుత్వమే మొత్తం వీరికి చూసుకుంటుంది. అందులో భాగంగా మన జిల్లాకు ఈ నెల 10వ తారీఖు నుండి 30 తారీఖు వరకల్లా ఈ ప్రతి జిల్లా 300 జిల్లాలకు ఈ క్రీడలు నిర్వహించమని ఆర్డర్స్ వచ్చాయి. అందులో భాగంగానే మన జిల్లా ఈ నెల 24వ తారీఖు నాడు కాలేజీ గ్రౌండ్ సిరిసిల్లాలో ఈ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్య అతిథులు కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు డివైఎస్ఓ రామదాస్ గారు అండ్ డిఈఓ, మున్సిపల్ కమిషనర్ గారు వస్తున్నారు. ఈ క్రీడలను విజయవంతం చేయవలసిందిగా రాజన్న సిరిసిల్ల జిల్లా 13 మండలాల క్రీడాకారులకు, తల్లిదండ్రులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇందులో రెండు భాగాలుగా విభజించడం జరిగింది. అండర్ 14, అండర్ 16. అండర్ 14లో నాలుగు ఈవెంట్స్ ఉంటాయి. అండర్ 16లో ఏడు ఈవెంట్స్ ఉంటాయి. మొత్తం 11 ఈవెంట్స్లలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది.